ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. మంచివారిని సేవించమని, చెడ్డవారిని విడిచిపెట్టమని క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా మనకు బోధిస్తున్నాడు. కుర్వీత సంగతం సద్భిర్నా సద్భిర్గుణవర్జితైః ప్రాప రాఘవ సంగత్యా ప్రాజ్యం రాజ్యం విభీషణః. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన తెలుగు పద్యానువాదం ఇది. సాధు సంగమంబు సల్పు మయోగ్యుడౌ గుణవిహీను చెలిమి కూడదయ్య రాము చెలిమి చేత ప్రాజ్య సామ్రాజ్యము వెలయనందెగద విభీషణుండు. దుర్జనుడైన రావణాసురుడిని విడిచిపెట్టి సజ్జనుడైన రాముడిని చేరినందున యుద్ధంలో ప్రాణాలు నిలిచి లంకా సామ్రాజ్యాధినేత అయ్యాడు విభీషణుడు, చిరంజీవిగా మిగిలాడు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.